లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట, వాకర్స్ అసోసియేషన్ నిజాంపేట్, ఆరోగ్యమే మహాభాగ్యం నిజాంపేట, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మెదక్ శాఖ తరఫున సంయుక్తంగా మరి ఈరోజు లయనిస్టిక్ ఇయర్, డాక్టర్స్ డే కూడా ఉంది కాబట్టి సంయుక్తంగా ఇక్కడ యోగా కార్యక్రమాలు మరియు చెట్లు నాటే కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. మరి దీనికి మా నిజాంపేట సభ్యులందరూ కూడా సహకరించి మరి వారు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేపట్టి మరి ఒక జిమ్ను, అన్ని ఓపెన్ జిమ్ను తయారు చేసినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగే మరి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా చేయగలుగుతాం కాబట్టి మరి ప్రతిరోజు ఒక గంట సేపు మన ఆరోగ్యం మీద దృష్టి పెట్టి, శ్వాస పైన దృష్టి పెట్టి అన్ని కార్యక్రమాలను చేస్తే మరి రేపు ఏ కార్యక్రమానికైనా కానీ మరి ఆరోగ్యం లేనిది ఏది లేదు. కాబట్టి మరి వీళ్ళు చాలా బ్రహ్మాండంగా ఇక్కడ ఒక పార్కును మరి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని తయారు చేసి మరి వీళ్ళు నిర్వహిస్తున్నారు. మరి వారికి కూడా నేను కృతజ్ఞతలు మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. మరి అలాగే మా లయన్స్ ఈ సంవత్సరము ఎన్నో రకాల కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా మరియు రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉన్నారు కాబట్టి మరి వివిధ రకాల కార్యక్రమాలను చేపడుతూ మరి సేవా కార్యక్రమం అయితేనేమి, పర్యావరణం మీద అయితేనేమి, మరి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా మరి మా గవర్నర్ అయినటువంటి అమర్నాథ్ గారి మిషన్ 1.5 నినాదంతో మరి ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ జై లయనిజం.